శని సంచారం మీ జీవితాన్ని ఎలా మార్చబోతోంది? ఈ 3 రాశులకి ఊహించిన ధనయోగం. మీ జీవితంలో మీరు అనుకున్నది జరగట్లేదా? అడుగడుగునా కూడా ఆటంకాలు ఎదురవుతున్నాయా? ఇదంతా శని ప్రభావం కావచ్చని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? శని కర్మకి కారకుడు. సాధారణంగా శని పేరు వినగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిని కర్మకారకుడు అంటారు. అంటే మన గత కర్మల ఫలితాలను అందించే గ్రహం శని. ఆయన ప్రభావం వల్ల కొన్నిసార్లు మనకి ఒత్తిడి, ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అవి మనల్ని మరింత బలంగా, బాధ్యతాయుతంగా మారుస్తాయి. శని మనల్ని క్రమశిక్షణతో నిజాయితీగా ఉండేలాగా చేస్తాడు. 2025లో శనిగ్రహం తన స్థానాన్ని మార్చుకుంటూ మీ జీవితాలపై ఊహించని ప్రభావం చూపబోతోంది. ఈ సంచారం కొన్ని రాసుల వాళ్ళకి తీవ్ర సవాళ్ళను ఎదుర్కొనేలా చేస్తోంది. అయితే మరికొన్ని రాసుల వారికి అద్భుతమైన అవకాశాలను సృష్టిస్తుంది. Jyothisham కేవలం అంచనా కాదు, మార్గదర్శనం కూడా. Jyothisham అంటే కేవలం భవిష్యత్తును చెప్పడం కాదు, రాబోయే సమస్యలను ముందే గుర్తించి వాటిని ఎలా ఎదుర్కోవాలో, ఏ పరిహారాలు చేయాలో, ఎప్పుడు ఏది మంచి సమయమో తెలియజేసి ఒక విలువైన మార్గదర్శనం కింద ఉంటుందన్నమాట. ఇది మీ భవిష్యత్తును ముందుగానే తెలుసుకోవడానికి, దానికి అనుగుణంగా ప్రణాళికలు అంటే ప్లాన్స్ వేసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. ఈ 3 రాసుల వారికి కూడా ఊహించిన ధనయోగం ఉంటుంది. ఈ 2025 శని సంచారం కొన్ని రాసుల వాళ్ళకి నిజంగానే అదృష్టాన్ని తీసుకురాబోతోంది. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి, వృషభ రాశి వారికి, సింహరాశి వారికి వీరికి ఊహించిన ధనయోగం ఉంటుంది. కొత్త అవకాశాలు, వ్యాపారంలో లాభాలు కలిగే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీర్ఘకాలికంగా ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఆర్థిక స్థిరత్వం కూడా ఏర్పడతాయి. మీ రాశికి ఈ శని సంచారం ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోంది? మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి? శని ప్రభావం ప్రతి వ్యక్తి జాతకంలోని కూడా శని స్థానం ఇతర గ్రహాల స్థానాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా శని అనుకూలంగా లేని వాళ్ళు శనివారం శని దేవాలయానికి సందర్శించడం, నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం, పేదలకు సహాయం చేయడం ఇలాంటివన్నీ కూడా చేయాలి. ఈ సమయంలో ఓపిక, కష్టపడే తత్వం చాలా ముఖ్యమైన అనమాట. మీరు నమ్మినా నమ్మకపోయినా జ్యోతిష శాస్త్రం కొన్ని వేల సంవత్సరాలుగా మానవాళికి దిక్సూచిగా నిలుస్తుంది. Jyothisham ఒక అంచనా కాదు, అది మీ భవిష్యత్తుకు మార్గదర్శనం. మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం, అలాగే ఈ శని సంచారం మీ జీవితంపై చూపే ప్రభావం గురించి మరింత వివరంగా తెలుసుకోవాలంటే ఈ క్రింది నెంబర్ని సంప్రదించండి. ఈ శని సంచారం మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తుందని మీరు అనుకుంటున్నారు? మీరు ఈ క్రింది కామెంట్లో చెప్పండి.